నిజామాబాద్ మార్కెట్ యార్డులో పసుపు ధర రోజు రోజుకి పతనమవుతోంది. వారం రోజుల క్రితం క్వింటా కొమ్ముకు పదకొండు వేల ధర ఉంటే ప్రస్తుతం పదివేల లోపే పలుకుతోంది. దీంతో ఆరుగాలం శ్రమించి పంటను మార్కెట్కు తీసుకొచ్చిన అన్నదాతలకు నిరాశ ఎదురవుతోంది. వ్యాపారులు సిండికేట్గా మారి ధరలు అమాంతం తగ్గిస్తున్నారని కర్షకులు ఆరోపిస్తున్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు చోద్యం చూస్తున్నారు తప్ప తమను ఏమాత్రం పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి క్వింటా పసుపుకు పదిహేను వేల మద్దతు ధర కల్పించాలంటున్న రైతులతో ETV ముఖాముఖి.
నిజామాబాద్ మార్కెట్లో పసుపు ధరలు రోజు రోజుకు పతనమవుతున్నాయి. ఆరుగాలం శ్రమించి పంటను మార్కెట్కు తీసుకొచ్చిన రైతులు ఆ పసుపు ధర ఆ వ్యాపారులు తగ్గించున్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది ఆ రైతులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఎప్పుడు పసుపును మార్కెట్ తీసుకొచ్చారు? మీకు ఇక్కడ ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి?
మార్నింగ్ కుప్ప వస్తామండి, సాయంత్రం వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇంతకుముందు అంటే మధ్యాహ్నం వరకు అంటే రేట్ డిక్లేర్ అవుతుంది. ఇప్పుడు సాయంత్రం ఆరు గంటల ఆరు అవుతుంది. అది కూడా రేటు ఎంత అనేది సాయంత్రమే తెలుస్తుంది. వ్యాపారులు సిండికేట్ ఏకమై వాళ్ళు మొత్తం ధర డౌన్ చేసేసిండ్రు. దా దాని ద్వారా మాకు మొత్తం లాస్ అయింది ఉంది. పది మినిమం పదివేలు ఉండాల్సింది ఇప్పుడు ఎనిమిది వేలకే పలుకుతుంది. కొమ్ము మంచిగా ఎండింది తెస్తే పదకొండు వేలు పదకొండు వేలు పోతుంది. వంద మందిలో పది మందికి న్యాయం జరుగుతుంది, తొంభై మందికి అన్యాయం జరిగింది.
మీరు చెప్పండి, మీరు ఎంత పసుపును మార్కెట్ తీసుకొచ్చారు? మీకు ఎంత ధర ఉంటే గిట్టుబాటు అయ్యే అవకాశం ఉంటుంది?
నేను దాదాపు ఒక ముప్పై క్వింటాల పసుపు తీసుకొచ్చాను మార్కెట్కి ఈరోజు. మాకు గిట్టుబాటు ధర కావాలంటే దాదాపు పదిహేను వేల నుంచి పదిహేడు వేల మధ్య మాకు ధర వస్తేనే గిట్టుబాటు అవుతుంది. కానీ మార్కెట్లో ఈరోజు మొన్నటి వరకేమో పన్నెండు వేలు పదమూడు వేలు పలికిన రేటు ఈ రోజుకి వచ్చే వరకు పదివేలు పదకొండు వేలే పలకడం జరుగుతుంది. మండకు వచ్చేసి ఎనిమిది వేల వరకే పలుకుతుంది ధర.
ధర ఇట్లా తగ్గుతుందని చెప్పేసి మీరు అధికారులకు అడిగితే ఏం చెప్తున్నారు?
వాళ్ళు ఏమంటున్నారంటే మార్కెట్లో మాకు డిమాండ్ లేదు, ధర ఇంతే అంటున్నారు. వాళ్ళేమో వ్యాపారస్తులు కొనుగోలుదారులేమో సిండికేట్ అయ్యారని మాకు కొంచెం అలా వినబడుతుంది. కానీ మాత్రం అధికారులు మాత్రం ఎవరు స్పందన కరువు అయిపోయింది.
ఇది ఇక్కడ రైతులు చెప్పినటువంటి విషయము. దాదాపు అధికారులు అటు వ్యాపారులు సిండికేట్గా మారి తమను నిలువునా ముంచుతున్నారని చెప్పేసి ఇక్కడ రైతులు చెప్తున్నారు. మరికొంతమంది ఆ రైతులు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు పసుపును ఎంత మార్కెట్ తీసుకొచ్చారు? మీకు సరైన గిట్టుబాటు ధర మార్కెట్లో దక్కుతుందా?
పసుపు నేను ఇప్పుడు ఇరవై ఐదు డ్రమ్ములు తీసుకొచ్చిన మూడు రోజుల క్రితం. మొన్న నాడు బీటు కాలేదు, మళ్ళీ నిన్న బీట్ అయింది. ఖాళీ మండకు ఎనిమిది వేల ఐదు వందల కాడికే పెట్టిండు సూక. ఇక కొమ్ముకు గిట్టుబాటు ధర ఇస్తలేడు. వాళ్ళు ఏమంటున్నా అంటే కొమ్ము ఎండింది, మాల్ ఎండింది, కొద్దిగా అటు ఇటు ఉన్నా అనుకున్నారు. కానీ మాల్ మంచిగా ఉన్నా కానీ రేలు మాల్ మంచిగా ఉన్నా పదివేలు పెడుతున్నాడు. ఇక ఖరాబ్ ఉన్నా కొద్దిగా లైట్గా డ్యామేజ్ ఉన్నా తీసేకోమంటున్నారు. అలా సిండికేట్ అయ్యి ఇప్పుడు ఈ మాల్ నడతలేదు, ఆ పసలా మాట్లాడుకోవాలని మాట మాట్లాడుతున్నారు వీళ్ళు.
సిండికేట్ అయిన్లు. ఈరోజు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం పదివేల కిందికి ఇచ్చేది లేదు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే బయట వ్యక్తులను దొరకొచ్చేసి మీరు ఇస్తా అంటే ఈ ధరకి ఇయ్యుల్లి, తొమ్మిది వేలక తొమ్మిది వేలన్నరక ఈ ధరకి ఇయ్యమని ఆ లెక్కలో మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ అయిన సరైన పద్ధతి కాదు. రైతు ఇన్ని రోజులు శ్రమించి ఇప్పుడు వీడికి తెచ్చినాక వాళ్ళు చెప్పిన మాట వినబడుతున్నది. గవర్నమెంట్ ఏమో పసుపు బోర్డు వచ్చింది, ఇది వచ్చింది అని చెప్తున్నది. ఎటువైంది పసుపు బోర్డు ధర? యాడున్నది న్యాయం అనేది యాకడ ఉన్నది? పాత లెక్కలకే వచ్చింది ఇది. మాకు పెట్టుబడి పెట్టుడే యాభై నుంచి డెబ్బై వేల మధ్య అవుతుంది, లక్ష రూపాయల దాకా పోతుంది. ఎరువులు పోసుడు ఇవన్నీ వేసుకొని లక్ష రూపాయలు వస్తుంది. మనకు మూడు లక్షల గిట్టుబాటు వస్తే సంవత్సరానికి ఆ పంట మొత్తానికి రెండు లక్షల మిగులు అటు ఉంటుంది. మూడు లక్షలు వస్తే ఇక నీకు రెండు లక్షలు వస్తే అందులో మేము చేసిన మేనత్ ఏమో రెండు పంటలు వేరే పంట తీసుకోవచ్చు. పసుపు ధర అనేది పెద్ద రైతుకు అనేది ఇదే మెయిన్ పంట, దీన్ని ముంచిన పంట అనేది లేదు.
పసుపు రైతులకు పదిహేను వేలు కొమ్ముకుండాలి, పదివేలు పైన మండకుండాలి, అయితేనే పసుపు గిట్టుబాటు ధర. ఇప్పుడు ఏం చేసారు, ఎనిమిది వేలు మండా వేసారు, పదివేలు లోపు కొమ్ముకేసారు. మూడు రోజుల నుంచి ఇంకా బీట అవుతలేదు. మరి మరి మార్కెట్ ఏమో అట్లా చెప్తారు, వీళ్ళేమో మళ్ళీ తొమ్మిది వేలకి ఇస్తారా అని దళారు మళ్ళీ ఫెయిల్ అయిన దాన్ని మళ్ళీ వచ్చి మాట్లాడుతున్నారు. తొమ్మిది వేలకి ఎందుకు ఇస్తాం మేము? తొమ్మిది వేల కంటే ఇంకేం నిండుతుంది? ఇప్పుడే నిండుతలేదు, పదివేల పైన నిండుతలేదు. తొమ్మిది వేలు అంటే ఇంకా ఎకరానికి రెండు లక్షలు సుఖ రావు, ఇంకా ఉల్టా పెట్టుబడి లాసే కదా. సుఖ అసలు వాళ్ళు వస్తున్నా లేరు మార్కెట్ వాళ్ళు. మేమేమో మోడీ పసుపు బోర్డు తెచ్చినాం, అది తెచ్చినామని చెప్తున్నారు.
మార్కెట్కి సంబంధించిన అధికారులు రాలే ఇంతవరకు.
ఏది మళ్ళీ పాత లెక్కనే అయిపోయింది, మళ్ళీ సేమ్ రైతులది ఎనిమిది వేలు పదివేలు అంతే, అంతకెక్క ఏం లేదు.
ఇది మొత్తంగా వ్యాపారులు అమాంతంగా ధరలు తగ్గిస్తున్నప్పటికీ కూడా అధికారులు ఏమాత్రం పట్టించుకోవట్లేదని చెప్పేసి ఇక్కడ ఆ రైతులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి క్వింటాకు పదిహేను వేల మద్దతు ధర ప్రకటించాలని చెప్పేసి ఆ రైతులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ మనోజ్తో జైపాల్, ETV News, నిజామాబాద్ నుంచి.